హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్తే. సో ఈరోజు మనము క్రికెట్ ఆడేదానికి గ్రౌండ్కి అయితే వెళ్ళాము. సో అక్కడ గోరింకగా అయితే దొరికింది. సో తన కాళ్ళకైతే దెబ్బ తగిలిందనమాట. సో ఈ పక్షి అయితే నేనైతే గోరింక అనుకున్నాను. సో ఈ పక్షి పేరు మీకు తెలుసుంటే సో జస్ట్ కామెంట్లో టైప్ చేయండి. సో అదేవిధంగా దీనికి కాలు అయితే మొత్తం తినేసి ఉన్నదన్నమాట. సో నేనైతే పసుపు, వేపాకు ఇవి తీసుకునేసి సో బాగా కొంచెం మెత్తగా పౌడర్లాగా చేసి సో ఇది నేను మా చిన్నాన్న తనకి హెల్ప్ చేస్తున్నాము. సో టోటల్గా ఫుల్ డ్యామేజ్ అయితే అయి ఉన్నది తన కాలుకి. చూడండి మీరే, దగ్గర చూపిస్తాను. ఫుల్గా అసలు ఎముకలు కనబడుతుంది అన్నమాట లోపల. సో తను ఎంత ఇబ్బంది పడి ఉంటుందో పాపము. సో ఈ పసుపు, ఈ వేపాకు అనేది మంచి ఆయుర్వేదిక్ అనమాట. సో కాలు కూడా బాగా త్వరగా మానుతుంది. సో నేనైతే ఈ పక్షి నేనైతే మా పంజరంలో పెట్టాలని నేనైతే కోరుకోలేదు. సో దీన్ని ప్రశాంతంగా నేనైతే స్వేచ్ఛగా అయితే వదిలేస్తున్నాను. సో టోటల్గా ఫైనల్ కట్లు అయితే కట్టేసాము. I think నేనైతే ఇది గోరింక అనుకుంటున్నాను. సో ఫైనల్గా కట్లు కట్టేసాము. సో త్వరగా కోలుకోవాలని నేనైతే కోరుకుంటున్నా. కనీసం 2 డేస్ అయితే పడుతుంది ఇది రికవర్ అవడానికి. సో ఫైనల్గా అయిపోయింది. ఇది తన సిచ్యువేషన్. సో మీరు కూడా ఎక్కడైనా పక్షులు కానీ అదేవిధంగా సంథింగ్ జంతువులు కానీ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో సో మీరైతే హెల్ప్ చేయాలి. సో మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను మీరు హెల్ప్ చేస్తారనేసి. సో మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో so please subscribe and share and like. So దాన్నైతే నేనైతే ఫ్రీగా వదిలేశాను.
ఎగరదు అది ఇప్పుడు.
2 డేస్లో రికవర్ అవుతుందన్నమాట.
కొంచెం టైం పడుతుంది.
అండ్ ఫైనల్గా నా రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్ అనమాట. సో మన ఇంట్లో ఫుడ్ కానీ అదేవిధంగా వాటర్ కానీ ఏది వేస్ట్ చేయకుండా మిద్దె పైన కానీ వాటర్ ఒక చిన్న తంబుల్లో అందరినీ పెట్టాల్సి కోరుచున్నాను. సో ఈ ఎండాకాలంలో ఎక్కడో వాటర్ ఉండదన్నమాట. సో పక్షులు కానీ నీళ్ళ దానికి వచ్చినప్పుడు సో అవైతే బాగా యూజ్ఫుల్ అవుతుంది. సో నేనైతే కోరుకుంటున్నా.